Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం పోటీ కానుక అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒక రాజుగారికి ఒక రైతు స్నేహితుడు ఉండేవాడు. రాజుగారు వేటకు వెళ్ళినప్పుడల్లా ఈ రైతు ఇంట ఒక పూట ఉండి చిలకడ దుంపలు కాల్పించుకు తిని తన నగరానికి తిరిగి వస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా రైతు ఒకనాడు రాజధానికి వెళ్ళవలసి వచ్చింది. రైతు భార్య ఒక కట్టెడు చిలకడ దుంపల మూటగట్టి ఇచ్చి, రాజుగారికి చిలకడ దుంపలంటే మహా ఇష్టం, వీటిని తీసుకుపోయి ఆయనకు కానుకగా ఇయ్యి అన్నది. ఓసి పిచ్చిదానా, రాజుగారు ఇటువంటి కానుకలు చూసి ఏమనుకుంటారు అన్నాడు రైతు తన భార్యతో. ఇంత దూరం నుంచి నువ్వు తీసుకుపోయినందుకు వారు తినకపోతారా ఏంటి? పర్వాలేదులే, ఏమీ అనుకోరు, పట్టుకెళ్ళు అన్నది రైతు భార్య. భార్య మాట ఎందుకు తీసేయాలని రైతు చిలకడ దుంపల మూట ఎత్తుకొని రాజధానికి బయలుదేరాడు. దారిలో అతను తన మూటలో నుంచి చిన్న చిన్న దుంపలు ఏరి కొరికి తింటూ నడవసాగాడు. తీరా అతను రాజధానికి చేరేసరికి మూటలో ఒక్క చిలకడ దుంప మాత్రమే మిగిలింది. అయితే అది బాగా పెద్దది. దీన్ని రాజుగారికి ఇస్తాను, ఆయన ఎప్పుడూ ఇంత పెద్ద దుంప చూసి ఉండడు అనుకున్నాడు రైతు. రాజుగారి దర్శనం కోసం రైతు రాజసభ వద్దకు వెళ్ళి లోపలికి తొంగి చూశాడు. లోపల సభ జరుగుతుంది. రైతు బయట నిలబడ్డాడు. కొంతసేపటికి సభ ముగిసింది. రాజుగారు బయటికి వచ్చి తన స్నేహితుడైన రైతును చూసి పలకరించి కుశల ప్రశ్నలు వేశాడు. రైతు మూటలో నుంచి చిలకడ దుంప తీసి తమ కోసం తెచ్చాను అన్నాడు. రాజు పరమానందంతో చిలకడ దుంపను తీసుకొని పక్కనే ఉన్న భటుణ్ణి పిలిపించి, ఒరే, ఈ బహుమానాన్ని మన ఖజానాలో భద్రం చేయించు. తర్వాత కోశాధికారిని అడిగి 1000 మొహరీలు తెచ్చి ఈ రైతుకు బహుమానంగా ఇవ్వు అన్నాడు. తర్వాత రాజుగారు రైతు కేసి చూసి, మనం భోజనానికి వెళ్దాం పద అన్నాడు. ఎవరో ఊరు పేరు లేని రైతు ఒకడు ఒక్క చిలకడ దుంప తెచ్చిస్తే రాజుగారు వాడికి 1000 బంగారు మొహరీలు బహుమతి ఇవ్వడమే కాక తనతో పాటు భోజనం పెట్టి పంపాడని రాజసభలో ఉన్న వారందరికీ తెలిసిపోయింది. రాజుగారు ఇంత గొప్ప దాత అయినప్పుడు తామెందుకు లాభం పొందకూడదనే ఉద్దేశంతో ఒక సభికుడు మర్నాడు ఉత్తమ జాతి గుర్రాన్ని ఒకదాన్ని కొని రాజుగారి వద్దకు తెచ్చాడు. మహారాజా, ఈ మేలుజాతి అశ్వాన్ని తమకు కానుకగా ఇచ్చుకుంటున్నాను, అనుగ్రహించండి అన్నాడు. ఒక్క చిలకడ దుంపకే 1000 మొహరీలు ఇచ్చినవాడు ఈ గుర్రానికి ఇంకెంత బహుమతి ఇస్తాడో కదా అని సభికుడు ఆశపడ్డాడు. ఈ సంగతి రాజుగారు గ్రహించాడు. ఆయన తన పక్కనే ఉన్న భటుణ్ణి పిలిచి, ఒరే, నిన్న మన ఖజానాలో దాచమని ఒక చిలకడ దుంప పంపాను, దాన్ని తీసుకురా అని వాడి చెవిలో రహస్యంగా చెప్పాడు.
భటుడు వెళ్ళి త్వరలోనే చిలకడ దుంపతో తిరిగి వచ్చాడు. రాజుగారు ఆ చిలకడ దుంపను సభికుడికిస్తూ, 1000 మొహరీలు చేసే చిలకడ దుంప, నాకు నువ్వు గుర్రం కానుకగా ఇచ్చినందుకు నేను దీన్ని నీకు బహుమతి చేస్తున్నాను అన్నాడు. సభికుడి ఆశ నిరాశ అయిపోయింది. అతని దురాశకు తగిన శాస్తి జరిగిందని మిగిలిన సభికులు తమలో తాము చెప్పుకున్నారు. ఇప్పుడు మనం మోసపుచ్చిన రామచిలక అనే కథ చెప్పుకుందాం. పూర్వం మగధ రాజ్యంలో ఒక గొప్ప వర్తకుడు ఉండేవాడు. అతను ఓడల మీద వర్తకానికి వెళ్ళేవాడు. అలా వెళ్లే ముందు ఇంట్లో అందరికీ, నేను దేశం పోతున్నాను, మీకేం కావాలి అని అడిగేవాడు. ఇలాగే ఒక మారు అడిగి అందరి కోరికలు తెలుసుకున్నాడు. తర్వాత తాను పెంచుతున్న రామచిలక వద్దకు వెళ్ళాడు. దాన్ని కూడా ఇదే మాట అడిగాడు. అప్పుడు ఆ చిలక, ఆ రోజు నువ్వు నన్ను పట్టిన అడవిలో ఒక పెద్ద రావి చెట్టు ఉంది. ఆ చెట్టు మీద ఇంకా ఎన్నో చిలకలుంటాయి. నీవు వెళ్ళి వాటితో, మీలాంటి చిలుక నా వద్ద కూడా ఒకటి ఉంది, అది మీతో ఈ మాట చెప్పమన్నది అను. అవి ఏం జవాబిస్తాయో వచ్చి నాతో చెప్పు. ఇదే నాకు కావలసిన ఉపకారం అని చెప్పింది. మర్నాడే వర్తకుడు ప్రయాణం కట్టాడు. 6 నెలలకు తన వ్యాపారం పూర్తి అయింది. తర్వాత చిలక చెప్పిన అడవిలో పెద్ద రావి చెట్టు వద్దకు వెళ్ళాడు. అక్కడ ఉన్న వేల కొలది చిలుకలతో తన చిలుక చెప్పిన ప్రకారం చెప్పాడు. ఇది వినగానే వాటిలో ఒక చిలక రెపరెపా రెక్కలు కొట్టుకుని కింద పడిపోయింది. తక్కినవన్నీ ఏ జవాబు చెప్పకుండానే ఎగిరిపోయాయి. ఈ సంఘటన చూసి విచారించి అచట నుంచి వర్తకుడు ఇల్లు చేరుకున్నాడు. అతడు అడవిలో జరిగిన వార్తను తన చిలుకకు చెప్పాడు. వెంటనే ఆ చిలుక కూడా గిలగిలా తన్నుకొని పంజరంలో పడిపోయింది. అయ్యో అనుకొని వర్తకుడు పంజరం తలుపు తెరిచాడు. వెంటనే చిలుక రివ్వున ఆకాశ మార్గాన ఎగిరింది. వర్తకుడు జరిగిన మోసాన్ని గ్రహించాడు. కానీ ఏం చేసేది లేక అలానే చూస్తూ ఊరుకున్నాడు. ఇప్పుడు మనం తోడేలు దుర్మరణం అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒకానొక అడవిలో ఒక కుందేలు ఒక తోడేలు ఉండేవి. ఎందుకో తెలియదు కానీ తోడేలుకు కుందేలు మీద ఎక్కడ లేని ఆగ్రహం ఉండేది. అది కుందేలు మీద పగపట్టింది. కుందేలు కుటుంబాన్ని సర్వనాశనం చెయ్యాలని అనుకుంది. కుందేలు ఎటైనా వెళ్తే చాలు తోడేలు పొంచి ఉండి ఇంట్లో ప్రవేశించి కుందేలు పిల్లల్లో ఒకదాన్ని తినేసి వెళ్ళిపోయేది. ఇలా ఒకటి రెండు సార్లు జరిగాక కుందేలుకు మనశ్శాంతి లేకుండా పోయింది. కుందేలు తన ఇంటికి మరమ్మతులు చేయించింది. తలుపులకు గట్టి గడియలు పెట్టించింది. తోడేలు ఆట కొంతవరకు కట్టించింది. పిల్లలు దాక్కునేందుకు పెట్టెలు చేయించి వాటికి బీగాలు అమర్చింది. తోడేలు కూడా కుందేలు చేసిన బందోబస్తును గమనించింది. తన పగ తీర్చుకునేందుకు అవకాశం ఎలా సంపాదించాలా అని ఆలోచించసాగింది.
ఆలోచించగా ఆలోచించగా దానికి ఒక గొప్ప ఉపాయం తట్టింది. ఒకనాడు అది పరిగెత్తుకుంటూ కుందేలు ఇంటికి వెళ్ళింది. దబదబా తలుపు తట్టింది. ఎవరు వచ్చింది అన్నది కుందేలు. నేను తోడేలుని తమ్ముడు, చప్పున తలుపు తీ, నీకు పుణ్యం ఉంటుంది. నన్ను వేట కుక్కలు తరుముకొస్తున్నాయి అన్నది తోడేలు ఆదుర్దాగా. తన పిల్లలను అవతల గదిలో దాచి కుందేలు తలుపు తెరిచింది. తోడేలు మట్టి కొట్టుకొని రొప్పుతూ లోపలికి వచ్చింది. కుందేలు వాకిలి పక్కనే ఉన్న పెట్టె మూత తెరిచి, ఇందులో దాక్కో అన్న, వేట కుక్కలు ఇక్కడి నుంచి వెళ్ళిపోగానే బయటికి వద్దుగాని అన్నది. తన ఎత్తు పారిందని సంతోషిస్తూ తోడేలు పెట్టెలోకి వెళ్ళింది. కుందేలు పెట్టె మూసి బీగం బిగించింది. తర్వాత తన పిల్లలందరినీ బయటికి తీసింది. పిల్లలు ముందు గదికి వచ్చి ఆడుకోసాగాయి. తోడేలు పెట్టెలో నుంచి, తమ్ముడు, కుక్కలన్నీ వెళ్ళిపోయాయేమో చూస్తావా అని కేకవేసింది. ఇంకా ఒక కుక్క వాకిలి దగ్గర వాసన చూస్తూనే ఉందే అన్నది కుందేలు నవ్వవద్దని తన పిల్లలకు సంజ్ఞ చేస్తూ. కుందేలు అటు ఇటు తిరుగుతూ ఏదో పని మీద ఉన్నట్టు పసికట్టి తోడేలు, ఏం చేస్తున్నావు తమ్ముడు అని అడిగింది. నిప్పు చేస్తున్నాను అన్నది కుందేలు. దేనికి తమ్ముడు అన్నది తోడేలు. నీకు కాస్త టీ ఇద్దామని అన్నది కుందేలు. మరి కాసేపుండి తోడేలు, ఆ చప్పుడేంటి తమ్ముడు అంది. నీళ్లు తెరలడం అన్నది కుందేలు. ఇంకొంచెం సేపుండి తోడేలు కంగారుగా, పెట్టెని ఏం చేస్తున్నావు తమ్ముడు అని అడిగింది. నీకు ఊపిరి ఆడడానికి పై మూతలో చిల్లులు పెడుతున్నాను అన్నది కుందేలు. మరి కాసేపుండి తోడేలు బాధగా, అమ్మో ఏంటో చురుకు చురుకుమంటున్నాయి అన్నది. గోమార్లయి ఉంటాయి, రెండో వైపుకు పొర్లు అన్నది కుందేలు. తోడేలు రెండో వైపుకు పొర్లింది. కానీ ఏమీ లాభం లేకపోయింది. పెట్టె మూతలో చేసిన కంతల్లో నుంచి కుందేలు సలసలా కాగే నీళ్లు పోయసాగింది. తోడేలు కొంతసేపు గిలగిలా కొట్టుకొని చివరికి పెట్టెలోనే ప్రాణాలు విడిచింది. ఈ విధంగా కుందేలుకు తోడేలు పీడ విరగడైంది. ఈ మూడు కథలు మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.